ఇక Mahabubabad జిల్లా కురివి మండల పరిధిలో అనేక రోడ్లు ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలతో గుంతలమయమయ్యాయని అన్నారు ఎస్ఐ సతీష్. అయితే రోడ్డు గుంతలమయం అవ్వడంతో రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నటువంటి నేపథ్యంలో ఎస్ఐ తన సిబ్బందితో గుంతలను గ్రావెల్ మట్టితో పూడ్చేటువంటి కార్యక్రమం చేపట్టారు. సొంతంగా తానే పారపట్టి మట్టిని నింపుతూ చదును చేయడంతో పలువురిని ఆలోచింపజేసింది. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడకుండా ప్రజల సంక్షేమం కోసం ఆలోచించే ఇలాంటి ఎస్ఐ ఆదర్శమని స్థానికులు అంటున్నారు.
మొన్న రాసింది సురేష్ అన్న, మొన్న రాసింది.
మన గుండె ఆడిపోదాం.
కదులుతుండే వాడు, కదులుతుండే రాయి.
ఈరోజు Mahabubabad నుండి డోర్నకల్ వెళ్ళే రహదారులు, ప్రధాన రహదారి అయినటువంటి మొగిలిచెర్ల గ్రామంలో ఈ రోడ్లు మొత్తం గుంతలమయం అయిపోయి ఎన్నో ప్రమాదాలు జరిగినాయి. జరిగినా కూడా గతంలో జరిగినాయి, ఇప్పుడు కూడా ఈ మధ్య కాలంలో జరిగినా కూడా ఎవరు వీటి గురించి పట్టించుకోలేదు. పట్టించుకోకపోయినప్పటికీ కూడా మన కురివేసై గారు అయినటువంటి గండ్రాజు సతీష్ గారు మన జిల్లా ఎస్పీ గారు సుధీర్ రామ్నాథ్ కేకన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎంతో ప్రత్యేకమైన శ్రద్ధతో ఈ రోడ్లన్నీ కూడా పూడ్పించేసి ప్రమాదాలు జరగకుండా నివారించి ప్రజలకు ఇబ్బంది లేకుండా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు గాను జిల్లా ఎస్పీ రామ్నాథ్ కేకన్ గారికి మరియు కురివేసై సతీష్ గారికి మొగిలిచెర్ల గ్రామం తరపున, మా తరపున, అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.